Welcome to Bharathi Channel. జై శ్రీరామ్. Bharathi Channel ప్రేక్షకులకు, నిజామాబాద్ జిల్లా ప్రజలందరికీ Bharathi Channel తరపున శ్రీరామనవమి శుభాకాంక్షలు. నిజామాబాద్ జిల్లా అంతటా రామనవమి సంబరంగా జరుగుతోంది. రాములవారి కళ్యాణం, శ్రీ సీతారామచంద్ర స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతోంది. అన్ని ఆలయాలు కూడా ముస్తాబైనాయి. ప్రస్తుతం మనం నిజామాబాద్ నగరంలోని సుభాష్ నగర్లో గల రామాలయానికి రావడం జరిగింది. ఇక్కడ కూడా ఈరోజు 12:05 రాములవారి కళ్యాణం జరుగుతోంది. జడ్జి గారు ఇప్పుడే దర్శించుకొని వెళ్తా ఉన్నారు. మేడం, ఎట్లా అనిపించింది ఈరోజు దర్శనం చేసి?
ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ టెంపుల్కి రావడం అయితే ఇదే నేను ఫస్ట్ టైము. చాలా కాలంగా వింటున్నాను, అంటే వచ్చినప్పటి నుంచి ఇది కూడా ఒక చాలా ఫేమస్ టెంపుల్ అని. ఇంతకుముందు అనుకున్నాగానే అవ్వలేదు. మోస్ట్లీ రామచంద్రుల వారు ఎప్పుడు అనుగ్రహిస్తే అప్పుడు రావాలేమో. ఈరోజు ఈ శ్రీరామనవమి సందర్భంగా ఈ గుడి సందర్శించుకోవడం అయితే చాలా సంతోషం అనిపించింది.
మీరేం కోరుకున్నారు మేడం ఈరోజు మరి?
అందరికీ మంచి జరగాలనే కోరుకుంటాను. ఎక్కడికి వెళ్ళినా నాతో పాటు నా చుట్టూ ఉన్న వాళ్ళందరికీ కూడా మంచి జరగాలనే కోరుకుంటాను.
Thank you.
So ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను.
Thank you. Thank you.